ఆశయాలకు కట్టుబడిన నీతి కాంతుల నిప్పు కణిక, ప్రేమ చూపుల పెంచలయ్య పేద సాదల పెద్ద కొడుక. సాగుతుంది ఆగిపోదు నీ సమరం అమరమయ్యా, నీ సమరం అమరమయ్యా. ఆశయాలకు కట్టుబడిన నీతి కాంతుల నిప్పు కణిక, ప్రేమ చూపుల పెంచలయ్య పేద సాదల పెద్ద కొడుక.
పెంచలయ్య సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్య హత్యను నిరసిస్తూ నెల్లూరు నగరంలో సిపిఎం అనుబంధ సంఘాలు, ప్రజాసంఘాల ఆధ్వర్యంలో మంగళవారం బంద్ ప్రశాంతంగా సాగుతోంది. స్థానిక గాంధీ బొమ్మ వద్ద గంజాయి డ్రగ్స్ మహమ్మారి దిష్టిబొమ్మను సిపిఎం నేతలు, కార్యకర్తలు దహనం చేశారు.
నశించాలి డ్రగ్స్ గంజాయి మహమ్మారి, నశించాలి డ్రగ్స్ గంజాయి మహమ్మారి.
గంజాయిని తరిమికొట్టాలని ఈ సందర్భంగా వారి పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో పలు స్కూల్స్ యాజమాన్యాలు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించాయి. సిపిఎం పిలుపు మేరకు జరుగుతున్న ఈ బంద్కు YCP, TDP, CPI, CPIML, CPML New Democracy, BSP, ECK, ఎంఆర్పీఎస్తో పాటు దళిత సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. మంగళవారం ఉదయం 11 గంటలకు నెల్లూరులో స్థానిక గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ, మద్రాసు బస్టాండ్ మీదుగా ఆర్టీసీ వరకు నిరసన ర్యాలీ నిర్వహించనున్నారు.
కామ్రేడ్స్, హౌసింగ్ బోర్డు కాలనీ దగ్గర నివాసం ఉంటున్నటువంటి, ఆర్డిటి కాలనీలో నివాసం ఉన్నటువంటి comrade పెంచలయ్య ఈ గంజాయి మూకలకు వ్యతిరేకంగా, డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా అక్కడ ఉండేటువంటి ప్రజలకి మేలు చేయాలి, ఈ డ్రగ్స్ బారి నుంచి కాపాడాలి అని చెప్పేసి అక్కడ అనేక ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు చేశాడు. ప్రభుత్వ అధికారులను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేశాడు. అక్కడ బోర్డులు పెట్టడం జరిగింది, ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాల బారి నుంచి కాపాడండి అని చెప్పేసి. ఇది ఓర్వలేనటువంటి అక్కడ గంజాయి మాఫియా ముఠ, ఆ డ్రగ్స్ ముఠ, కామాక్షి, అరవ కామాక్షి వాళ్ళకి సంబంధించినటువంటి ముఠ అతి దారుణంగా పెంచలేని హత్య చేయటం జరిగింది. ఇది దుర్మార్గం. ఈ హత్యకు నిరసనగా ఈరోజు 2వ తేదీన బంద్ జరుగుతూ ఉన్నది జిల్లా వ్యాప్తంగా. ఈ బంద్లో ఇక్కడ సిపిఎం ఆఫీస్ సెంటర్లో ఈ బంద్ ప్రారంభమైంది. అన్ని అంగళ్ళు కూడా స్వచ్ఛందంగా మూసివేశారు. ఇప్పటికే మొత్తం ట్రాన్స్పోర్ట్ కానీ, ఇతర విద్యా సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ అందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనాలని, ఈ డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ బంద్లో, పెంచలయ్య హత్యాకాండను నిరసిస్తూ జరిగేటువంటి ఈ బంద్లో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
జోహార్ comrade పెంచలయ్య, జోహార్ comrade పెంచలయ్య. ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గుండాలారా. సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను, సాధిస్తాం.
ఖబర్దార్, ఖబర్దార్, గంజాయి గుండల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, గంజాయి గుండల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, గంజాయి గుండల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
పెంచలయ్య ఆశయాల్ని సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం!
పెంచలయ్య ఆశయాల్ని సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం!